మనం బొట్టు పెట్టుకోవడం అంటే రెండు కనుబొమ్మల మధ్య స్థానంలో బొట్టు పెట్టుకుంటాం. అది లక్ష్మీ స్థానము అని పేరు. లక్ష్మీ కటాక్షం ఎవరికైనా కావాలి, నాకు లక్ష్మీ అనుగ్రహం కావాలి అంటే రెండు కనుబొమ్మల మధ్య స్థానంలో, అంటే ఇక్కడ నేను పెట్టుకున్నాను చూసారా దోసకాయ గింజ బొట్టు, ఆ ప్రదేశంలో బొట్టు పెట్టుకోవాలి. ఇక పిల్లలు చదువు బాగా రావాలి, సరస్వతీ కటాక్షం కావాలి అనుకుంటే కనుక నుదుటి భాగంలో ఈ పైన బొట్టును చూసారా నేను పెట్టాను, ఇక్కడి నుంచి ఈ మధ్య భాగంలో బొట్టు పెట్టుకుంటే సరస్వతీ కటాక్షం లభిస్తుందట. ఇక వివాహమైనటువంటి స్త్రీలు తమ యొక్క పసుపు కుంకాలు కలకాలం ఉండాలనేటటువంటి ఆశతోటి గౌరీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగోరేటటువంటి వారందరూ కూడా పాపిట ప్రారంభ స్థానమునందు వాళ్ళు ఎక్కడ పాపిట తీస్తే ఈ పక్కకి తీశారనుకోండి ఆ పాపిట ప్రారంభ స్థానంలో, మధ్యలో పాపిడి తీసారనుకోండి అక్కడ, ఇటు సైడ్ తీశారనుకోండి పాపిడ ఇక్కడ పాపిట.